గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము చిక్కుడుగాయ టమాటా కర్రీ ఈజీగా తయారు చేసే విధానం. నేను ఒక హాఫ్ కేజీ చిక్కుడుగాయలు శుభ్రపరిచి ఒక ప్రక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసి, నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసానండి. పోపు దినుసులు వేగుతూ ఉండగా ఆనియన్ ముక్కలు వేసాను. ఆనియన్ ముక్కలు అలాగే కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా వేగనిచ్చానండి. ఈ విధంగా వేగాక నేను ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగనిచ్చానండి. ఆనియన్ ముక్కలు ఈ విధంగా వేగితే చాలండి, నేను పూర్తిగా వేగనివ్వలేదు. చిక్కుడుగాయలు వేసాక వేగుతూ ఉంటాయి కనుక నేను ఈ విధంగా వేగనిచ్చి ఒక చిటికెడు పసుపు వేసానండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో ముందుగా సిద్ధపరిచినటువంటి చిక్కుడుగాయలు ఇందులో వేసానండి. మీరు చూస్తున్న విధంగా చిక్కుడుగాయ చక్కగా వేగిపోతూ ఉంది. హాఫ్ కేజీ చిక్కుడుగాయలకు హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. ఈ విధంగా చిక్కుడుగాయ వేగిన తరువాత ఇప్పుడు నేను టమాటా వేస్తున్నానండి. టమాటా వేసి చక్కగా కలియబెట్టి మూత పెట్టేసానండి. లో ఫ్లేమ్లో చక్కగా ఇవి మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు నేను మగ్గనిచ్చిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఉందండి. మీరు చూస్తూ ఉన్న ఈ విధంగా చక్కగా మనకి కుక్ అవుతూ ఉంది. ఇంకా కొంతసేపు వీటిని మగ్గనిద్దామండి. లో ఫ్లేమ్లో చక్కగా మనకి చిక్కుడుగాయ టమోటా ఉడికిపోతూ ఉంది. చూస్తున్నారు, ఆ నీరంతా లాగేసింది, చక్కగా ఉడికిపోతూ ఉంది. నేను ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి కారం వేస్తూ ఉన్నానండి. కారము సాల్టు చక్కగా కలిసిపోయినాయి. గ్లాస్తో నేను వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ తీసుకొని చక్కగా కలియబెట్టి మూత వేసేసానండి. లో ఫ్లేమ్లో మనం చక్కగా కుక్ అవనిద్దామండి. లో ఫ్లేమ్లో ఇవంతా కూడా చక్కగా కుక్ అవుతూ ఉంది. చూస్తూ ఉన్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. మనకు ముందుగా సిద్ధపరిచినటువంటి గరం మసాలా ధనియాల పౌడర్ వేసేసానండి. మనకు ఈజీగా చక్కగా తయారైపోయింది చిక్కుడుగాయ టమోటా కర్రీ. ఇప్పుడు నేను ఇందులో మనకు రెడీ అయినటువంటి ఈ కర్రీలో కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. ఈజీగా రుచికరమైన ఎంతో టేస్టీగా ఉండేటువంటి చిక్కుడుగాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో రుచిగా ఉండేటువంటి చిక్కుడుగాయ టమాటా కర్రీ మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీ మనం అన్నంలో తీసుకోవచ్చు, అలాగే చపాతీలో, రోటీలో మనం తీసుకోవచ్చండి. చాలా రుచిగా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు గన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.